పాకిస్తాన్ అసలు ఇంతకి తెగిస్తుందని అసలు ఆలోచించుండ్రు. అయితే భారత్లోని ఇరవై ఆరు చోట్ల నిన్న అర్ధరాత్రి అయితే పాకిస్తాన్ డ్రోన్లు అటాక్ చేసింది. ఈ రోజు తెల్లవారుజామున కూడా దాడులు చేసింది. అయితే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్లోని పలు ప్రాంతాల్లోని డ్రోన్ ఆర్ములను అయితే అంటే ఆర్మ్డ్ డ్రోన్లను అయితే ఉపయోగించింది. అయితే వీటన్నిటిని కూడా భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది అనుకోండి. ఇప్పటి వరకు సరిహద్దుల్లోని దాడులకు పాల్పడిన పాకిస్తాన్ నిన్న అర్ధరాత్రి భారత్ రాజధాని అయిన ఢిల్లీ వరకు వచ్చేసిందని తెలుస్తుంది. అయితే పాక్ విమానాలు సరిహద్దు దాటి జమ్మూ కాశ్మీర్ గగనాల్లోకి రావడమే కాకుండా ఢిల్లీపై క్షిపణి ఉపయోగించాలని తెలుస్తుంది. ఫతాహ్ టూ బాలిస్టిక్ క్షిపణిని ఢిల్లీపైకి ఉపయోగించిందని చెప్తున్నారు. అయితే దీనిని హర్యానాలోని సిర్సా దగ్గర భారత సైన్యం అయితే నేల కూల్చేసింది. బాలిస్టిక్ క్షిపణి అనేది చాలా పెద్ద మిసైల్ అని, దీన్ని ఉపయోగించారు అంటే ఆ దేశం పెద్ద సాహసానికే ఒడిగట్టిందనేసి అంటున్నారు. అయితే దీనికి ప్రతీకారం కింద భారత్ తప్పకుండా చర్యలు తీసుకుంటుందని అంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.